ఓకే చెప్పు.
ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. ప్రత్యక్ష ప్రసారంలో సాంకేతిక పరమైన కొద్దిపాటి లోపం వచ్చింది, అందుకు చింతిస్తున్నాం. అయితే ప్రత్యక్ష ప్రసారాన్ని మేము ముందు అనుకున్న రీతిగానే కొనసాగిస్తున్నాము. ఈ ప్రత్యక్ష ప్రసారాన్ని మీరందరూ వీక్షించాలి. మా ఈ చిన్న ప్రయత్నాన్ని ఆశీర్వదించవలసిందిగా కోరుతున్నాం. అయితే ఇప్పుడు ప్రస్తుతం సమాజంలో రెండు వేల ఇరవై నాలుగు ఈ సాధారణ ఎన్నికలకు సంబంధించి అన్ని వర్గాల్లోనూ చర్చాగోష్ఠి కొనసాగుతూ ఉంది. ఇక్కడ ప్రస్తుతం ఏలూరు జిల్లాగా ఉన్నటువంటి ఉమ్మడి పూర్వపు ఉమ్మడి కృష్ణా జిల్లా నియోజకవర్గ అయినటువంటి నూజివీడులో ఇక్కడ మూడు సార్లు కౌన్సిలర్గా, అలాగే విద్యార్థి సంఘ నాయకునిగా, యువజన సంఘ నాయకునిగా, అట్లాగే భారత కమ్యూనిస్ట్ పార్టీ నుండి అనేక భూపోరాటాలు చేసి నాయకునిగా ఎదిగి వారి అధినాయకత్వం యొక్క ఆశీస్సులతో ముందుకు వెళ్ళినటువంటి ప్రస్తుత యువ న్యాయవాది ఇందుపల్లి సత్యప్రకాష్ గారు మనకు సమీపంలో ఉన్న ప్రస్తుతం ఎన్టీఆర్ జిల్లాగా కొనసాగుతున్నటువంటి తిరువూరు నియోజకవర్గం నుండి ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా పోటీ చేసేందుకు ఆయన అన్ని రకాలుగా ముందుకు వెళ్లేందుకు గాను ఆ పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారిని కూడా ఇటీవల కలవడం జరిగింది. అయితే వారి యొక్క ఆశీస్సులు లభించగానే ఆయన పోటీలో ముందుకు వెళ్లేందుకు సంసిద్ధంగా ఉన్నారు. వారిని మనం పలకరిద్దాం. ఇప్పుడు మన స్టూడియోకు వచ్చున్నారు సత్యప్రకాష్ గారు. మీకు నమస్కారం అండి.
ప్రేక్షకులకు నమస్కారం.
సార్ చెప్పండి, ముందు మీ యొక్క కుటుంబ నేపథ్యాన్ని తెలియజేసే ప్రయత్నం చేయండి.
మా ఫాదరు మదరు రిటైర్డ్ టీచర్స్ అండి. మేము నలుగురం, ఇద్దరు ఆడపిల్లలు, ఇద్దరు మగపిల్లలు. వాళ్ళందరూ కూడా జాబ్స్లో ఉన్నారు. నేనేంటంటే స్టూడెంట్స్ ఆర్గనైజేషన్ నుంచి దాదాపు ఇరవై నాలుగు సంవత్సరాల పాటు నేను సిపిఐలో కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేశాను. దాదాపు ఎనభై ఐదు ఎనభై ఆరు నుంచి నేను రెండు వేల తొమ్మిది వరకు కూడా నేను సిపిఐలో పనిచేశాను. ఏఐఎస్ఎఫ్లో ప్రారంభించాను. ఏఐఎస్ఎఫ్లోనే దాదాపు నేను పన్నెండు సంవత్సరాలు స్టూడెంట్స్ ఆర్గనైజేషన్కి దానికి సంబంధించిన ఉద్యమాలు కానీ, ఏఐఎస్ఎఫ్ రాష్ట్ర స్థాయిలో జాతీయ స్థాయిలో ఇచ్చిన ఉద్యమాలకి సంబంధించి వాళ్ళ పిలుపు మేరకు కూడా అనేక ఉద్యమాల్లో పాల్గొని విద్యార్థుల సమస్యల మీద పోరాడేవాళ్ళం. అలాగే అప్పట్లో విద్యార్థులకి చైతన్యం ఉండేది. ఏ యాజిటేషన్ జరిగినా కానీ వందల కొద్ది వేల కొద్ది వచ్చేవాళ్ళు ఆ రోజున. అయితే ఈ రోజున స్టూడెంట్స్ ఆర్గనైజేషన్స్కి ఆ పరిస్థితి లేదు. ఇప్పుడు యూత్ ఫెడరేషన్లో ఒక మూడు సంవత్సరాలు పనిచేశాను. అలాగే ట్రేడ్ యూనియన్స్లో ఏఐటీయూసీలో నేను దాదాపు ఇరవై సంవత్సరాల పాటు పనిచేశాను. నేను ఇరవై సంవత్సరాల పాటు దాదాపు municipal union, workers union, engineering sections union అలాంటి వాటిలో కూడా నేను వాటికి సంబంధించి ఈఎస్ఐ కానీ లేదంటే అలాంటి వాటికి కూడా యూనియన్ సంబంధించి పార్టీ యొక్క ఆదేశాలతో పార్టీ నాయకత్వం యొక్క సపోర్ట్తో అప్పుడు అప్పట్లో పనిచేసాం. తర్వాత మూడుసార్లు మున్సిపల్ కౌన్సిలర్గా నేను పనిచేశాను. టౌన్ పార్టీ సిపిఐ సెక్రటరీగా, సిపిఐ ఏరియా పార్టీ సెక్రటరీగా కూడా పనిచేయడం జరిగిందండి.
ఓకే సార్, అయితే ఇప్పుడు మీరు ఈ రాజకీయ నేపథ్యం అంటే మీకు కొత్త ఏం కాదు. ఎప్పుడైతే మీరు స్టూడెంట్ ఫెడరేషన్ నుంచి వచ్చారో మీకు రాజకీయ నేపథ్యం ఉన్నదే మీ పూర్వం నుంచి కూడా. అయితే పక్కన ఉన్నటువంటి తిరువూరు నియోజకవర్గాన్ని మీరు ఎంపిక చేసుకుంటానికి అక్కడికి వెళ్ళటానికి గల కారణం ఏమై ఉండొచ్చు?
ఇప్పుడు కారణం ఏంటంటే, మేము మూడుసార్లు మున్సిపల్ కౌన్సిలర్గా చేసినప్పుడు కూడా ఒక పార్టీ పరంగాను ప్రజా సమస్యల మీద కూడా మేము మూడుసార్లు కూడా మేము ఫైట్ చేసేవాళ్ళం. ప్రజలకు సంబంధించిన సమస్యల మీద, అలాగే ప్రజా ఉద్యమాలు అలాగే నిర్మించి అనేక రకాలైన పోరాటాలు చేయటం, అలాగే ప్రజల సమస్యల మీద కౌన్సిల్లో మాట్లాడటం, ఇలాంటివన్నీ కూడా జరిగేవి. ఇప్పుడు ఏంటంటే ప్రస్తుతం మాట్లాడటానికి, ఏదన్నా సమస్యల మీద పోరాటానికి ఏది చేయాలన్నా ఒక వేదిక కావాలి. ఆ వేదిక అనేదాన్ని బేస్ చేసుకొని మన యొక్క పోరాటాలు కానీ, మన యొక్క సమస్యల పరిష్కారం కోసం మనం చేసే ప్రయత్నాలు కానీ ఉంటాయి. దానికోసం ఇంతకుముందు కౌన్సిలర్గా చేసినప్పుడు కొంత స్థాయిలో చేయగలిగాం కాబట్టి ఏదైనా ఈ అవకాశం వస్తే మరింతగా ప్రజల సమస్యల మీద పోరాటం కానీ, అలాగే కొన్ని ఇష్యూస్ మీద ప్రజా వ్యతిరేక సమస్య విషయాల మీద కూడా మాట్లాడటానికి అవకాశం ఉంటుందన్న ఉద్దేశంతో ఆ ప్రయత్నం చేయడం జరిగిందండి.
సరే, పోరాటాలకు సంబంధించి ప్రకాష్ గారు మనకి కౌన్సిలర్గా మూడు టర్మ్స్ అంటే పదిహేను సంవత్సరాల పాటు అనేక రకాలైనటువంటి పోరాటాలు చేశారు. నూజివీడు పట్టణానికి సంబంధించి ఆయన వార్డే కాక విస్తృత స్థాయిలో పట్టణంలో కూడా సమస్యల పరిష్కారానికి కృషి చేశారు. అయితే ఇప్పుడు సరే తెలుగుదేశం డయాస్ని మీరు ఎంపిక చేసుకుని అక్కడ మీకు కనుక అనుమతి లభిస్తే అక్కడి నుంచి ఎమ్మెల్యేగా అయ్యే ప్రయత్నం చేస్తున్నారు. కానీ తిరువూరు ప్రజలకి మీరు నాన్ లోకల్ అనే వాయిస్ వస్తే మీరు ఎలా సమాధానం చెప్తారు వాళ్ళకి?
ఇప్పుడు మన భారతదేశం నుంచి అనేక చోట్ల యూఎస్ఏ కానీ ఇంకో చోట ఇంకో చోట ఇంకో చోట కూడా చాలా చోట్ల మన దేశం నుంచి వెళ్ళిన వాళ్ళు ప్రెసిడెంట్ స్థాయికి కానీ అనేక రకమైన పెద్ద పెద్ద పదవుల్లో దేశంలో ఉన్న అత్యున్నత పదవుల్లోకి వెళ్ళడం కూడా జరిగింది.
స్థితిలో
అలాంటి పరిస్థితుల్లో లోకల్ నాన్ లోకల్ అనే విషయాలు పక్కన పెడితే అసలు నేను వాస్తవంగా తిరువూరు కూడా ఇదివరకు కృష్ణా జిల్లాలోదే. అట్లాగే తిరువూరులో నుంచి అనేక మంది ఇదివరకు డిఆర్ కాలేజీ నూజివీడు వచ్చి చదువుకునేవాళ్ళు, వేల మంది చదువుకోవడం కూడా ఇక్కడ జరిగింది. ఆ టైంలో కూడా ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో కూడా అనేక మంది ఏఐఎస్ఎఫ్ పరంగా కూడా పోరాటాలు చేసిన దాంట్లో మాతో కలిసి వచ్చి పనిచేశారు. అలా అనేక మంది విద్యార్థులు కానీ ఇప్పుడు ఉద్యోగాల్లోకి వెళ్ళిన వాళ్ళు కానీ అలాంటి వాళ్ళు కూడా ఉన్నారండి. అట్లాగే మా మిసెస్ వాళ్ళు కూడా రిలేటివ్స్ అలాంటి వాళ్ళు కొంతమంది చాలా ఉన్నారు. వాటిలన్నింటినీ బేస్ చేసుకొని వెళ్ళాను. అలాగే అట్లాగే ఏంటంటే నూజివీడుకు సంబంధించి ఇది ఓసీ నియోజకవర్గం, తిరువూరు ఎస్సీ నియోజకవర్గం. నూజివీడును తిరువూరు ఆనుకొని ఉన్నవి, అలాగే పరిచయాలు ఉన్న ప్రాంతం. తిరువూరులో కూడా ఇంతకుముందు అనేక మంది బయట నుంచి వెళ్ళి పోటీ చేశారు తప్ప ఈ రోజున ఉన్న రాజకీయాల పరిస్థితుల్లో మీరు చూస్తే చాలా ఏరియాల్లో ఒక చోట నుంచి ఒక చోటకు, ఒక చోట నుంచి ఒక చోటకి వెళ్ళి పోటీ చేస్తున్న వాళ్ళు ఉన్నారు. దాంట్లో భాగంగానే అది పెద్ద ఈ రోజున సమస్య కాదు. మనం పనిచేస్తామా లేదా, మన మనం భవిష్యత్తులో ఏం చేయగలం, ఇంతకుముందు నిజంగా చేసిన దాఖలాలు ఉన్నాయా, పనిచేసిన దాఖలాలు ఉన్నాయా లేవా అనేది ప్రజలు ఆలోచిస్తారన్న నమ్మకంతో, ప్రజలు ఆదరిస్తారన్న నమ్మకంతో నేను ప్రయత్నం చేస్తున్నాను.
ప్రస్తుతం మీరు యువ న్యాయవాదిగా ముందుకెళ్తున్నారు, ఒక అనుభవం కూడా ఉంది మీకు. అయితే న్యాయవాదులు అందరూ కలిసి ఈరోజు ఒక యాక్ట్ మీద విస్తృతమైనటువంటి ఫైట్ చేస్తున్నారు. ఆ ఫైట్ ఏంటి, ఆ సమస్య ఏంటి?
ఇప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు అని చెప్పి ఒక యాక్ట్ని తీసుకొచ్చారండి. ఆ యాక్ట్ ద్వారా ఏంటంటే కోర్టులలో ఈ రోజున అనేక సమస్యల మీద అనేకమైన వాయిదాలు, ఈ వ్యాజ్యాలు జరుగుతున్నాయి. వాస్తవంగా సివిల్ కేసులు అనేవి అన్నింటినీ కూడా భూములకు సంబంధించిన కానీ సివిల్ తగాదాలు ఏవైనా సరే కోర్టు పరిధిలో జరిగేటప్పుడు అనేక విషయాలని, అనేక చట్టాలను పరిగణలోకి తీసుకొని అక్కడ కోర్టులో సమస్యలు పరిష్కరిస్తారు. ఈ కోర్టు కాకపోతే పై కోర్టుకు వెళ్తారు, పై కోర్టు కాకపోతే పై కోర్టుకు వెళ్తారు. ఇవన్నీ కూడా ఏంటంటే సుప్రీంకోర్టు కానీ హైకోర్టు కానీ ఇచ్చిన జడ్జిమెంట్లని వాటిలో ఉన్న న్యాయాన్యాయాలు బేస్ చేసుకొని తీర్పులు ఇస్తారు. కానీ ఈరోజు ప్రభుత్వం తీసుకొచ్చిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది వాటితో ఏమి సంబంధం లేకుండా కేవలం ఒక ఎంఆర్ఓ ఆఫీసులో ఎంఆర్ఓ స్థాయి అధికారిని లేదా రిటైర్ అయిన కలెక్టర్ స్థాయి అధికారిని తీసుకొచ్చి పెడితే వాళ్ళు ఏమన్నా న్యాయస్థానంలో పట్టాలు పొంది న్యాయస్థానంలో చేసి వచ్చిన వాళ్ళు కాదు కదా. వాళ్ళందరూ వాళ్ళు ఒక లిమిటెడ్గా ఒక పద్ధతిలో ఒక ఉద్యోగస్తుడిగా పనిచేసేవాళ్ళు. ఈ రోజున ఉద్యోగస్తులు అంటే అధికార పార్టీని కాదని చేసే పరిస్థితులు ఉన్నాయా, ఉద్యోగస్తులు లేవా అనేది మీకు తెలుసు, ప్రజలకు తెలిసే విషయం. అలాంటి అధికారిని తీసుకొచ్చి ఒక ప్రభుత్వం యొక్క క్లియర్గా వాళ్ళ ఉద్దేశం ఏంటంటే ఈ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా ప్రజలకు సంబంధించిన భూములు కానీ ఆస్తులు కానీ వీటిల్లో ప్రాబ్లమ్స్ క్రియేట్ చేసి డిస్ప్యూట్స్ క్రియేట్ చేయడం.
అదే
ఈ డిస్ప్యూట్స్ క్రియేట్ చేయడం ద్వారా వాటిని డిస్ప్యూట్లో ఉన్న వాటిలన్నింటిని కూడా వేరే పక్కన పెట్టి ఇంకో రిజిస్టర్లో రికార్డు చేసి ఆ రిజిస్టర్ చేసిన రికార్డుల ద్వారా ప్రజల యొక్క ఆస్తులను కొల్లగొట్టడం అనేది ప్రధాన ఉద్దేశం.
ఓకే సార్.
ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు ఒక భూమికి సంబంధించి ఉన్నప్పుడు మూడో వ్యక్తి లేదంటే రెండో వ్యక్తి వచ్చి దాంట్లో నాకేదో లీగల్గా నాకేదో నోటరీ ఉంది, లేదనుకుంటే నాకు ఒక అగ్రిమెంట్ రాశారు, లేదు ఇంకేదన్నా వీలునామా రాశారని చెప్పి ఏదన్నా పుట్టించి తీసుకొచ్చారు అనుకోండి, అది డిస్ప్యూట్లోకి వెళ్ళిపోద్ది. అప్పుడు ఏంటంటే ఈ అధికారుల ద్వారా ప్రభుత్వ అధికారులు కానీ వీళ్ళు కూడా ఏం చేస్తారంటే ప్రభుత్వంలో ఉన్నవాళ్ళు నాయకులు వీళ్ళందరూ కూడా ఏంటంటే వాళ్ళని బెదిరించి చేస్తారా, లేదంటే ఇంకో రకంగా చేస్తారా, డబ్బుల పరంగా చేస్తారా, ఏదైనా సరే ప్రజలకైతే మాత్రం అన్యాయం జరుగుద్ది. నిజంగా ఈ చట్టం ఇట్లా ప్రజలకి సత్వర న్యాయం చేయాలంటే కోర్టుల యొక్క సంఖ్య పెంచవచ్చు, జ్యుడిషియల్ ఆఫీసర్స్ సంఖ్య పెంచవచ్చు, ఇప్పటికే ఉన్న ఖాళీలు పూర్తి చేయొచ్చు, అట్లా చేయొచ్చు. కానీ ప్రభుత్వం ఏంటంటే ఉద్దేశపూర్వకంగా ప్రజల ఆస్తులను కాజేయడం కోసమే డిస్ప్యూట్స్ క్రియేట్ చేసి ఆ డిస్ప్యూట్స్ని వాళ్ళు వాళ్ళు అనుకూలంగా మార్చుకోవడం కోసం అని చెప్పి చట్టం తీసుకురావడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా. అందుకనే న్యాయవాదులు ఉద్యమం చేస్తున్నాము.
ప్రకాష్ గారు, ఇప్పుడు భారతీయ కమ్యూనిస్ట్ పార్టీ తరఫున వారి యొక్క అధినాయకత్వం ఎవరైతే ఉన్నారో సమితి స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ వాళ్ళందరి ఆశీస్సులతో కూడాను వీళ్ళందరూ ఐక్యంగా భూ పోరాటాలకు సంబంధించి చేశారు. అనేక మంది పేదలకు కూడా వేలాది భూములను కూడా ఇప్పించడం జరిగింది. ఇప్పుడు విశాల దృక్పథంతో ఇట్లా భూములు దక్కించుకున్న వారే కాకుండా మిగిలినటువంటి భూ యజమానులకు కూడా ఆ హక్కు సుస్థిరంగా ఉండాలనేటువంటి దృక్పథంతో వారు చేసే పోరాటం విజయవంతం కావాలని, అలాగే ఈ చట్టం వల్ల సామాన్యమైనటువంటి ప్రజలకు ఏమాత్రం నష్టం కలిగే పరిస్థితులు కనుక ఉంటే ప్రభుత్వం కూడా పునరాలోచించి అందరికీ కూడా ఆమోదయోగ్యంగా న్యాయం జరిగేలాగా ప్రభుత్వం కూడా ముందడుగులు వేయాలని అయితే మనం కోరుకుందాం. సరే ప్రకాష్ గారు, ఇప్పుడు తిరువూరు నియోజకవర్గం నుంచి మీకున్నటువంటి ఈ సామాజిక వర్గం తరపు నుంచి మీరు ఏదైతే ఎస్సీ రిజర్వ్డ్ కనుక అక్కడ ఆ కాన్స్టిట్యున్సీ అక్కడి నుంచి మీకు అవకాశం వస్తే పోటీ చేస్తామని చెప్పి అన్నారు. అయితే తిరువూరు నియోజకవర్గానికి సంబంధించి ప్రధానంగా మౌలిక అంశాలు కాకుండా మీరు గుర్తించినటువంటి జటిలమైన ఇప్పటికీ పరిష్కారం కాని సమస్యలు ఏం గుర్తించారు?
ఇప్పుడు మౌలిక సదుపాయాలు అంటే మౌలిక సదుపాయాలు కూడా ప్రధానమేనండి. ఎందుకంటే మౌలిక సదుపాయాలు కల్పించడం కూడా మొదటి కర్తవ్యం మొదటి కర్తవ్యమే.
ప్రధానమైన అంశమే. అవును,
వాటిని పక్కన పెట్టే పరిస్థితి అయితే కాదు. ముందు మౌలిక సదుపాయాలు కల్పించాలి.
ఖచ్చితంగా.
తర్వాత ప్రజలకి ఏంటంటే వాళ్ళ జీవన విధానాన్ని, జీవన పరిస్థితులను పెంచాలి.
ఓకే
ఇప్పుడు నువ్వు అక్కడ ఉన్న వాటిల్లో దాదాపు గంపలగూడెంలో ఒక వంతెనకి సంబంధించి ఎప్పటి నుంచో అది పెండింగ్ ఉందని చెప్పి తెలిసింది. అట్లాగే కొండూరులో మన కిడ్నీ బాధితులు అలాంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి సంబంధించి డయాలసిస్ సెంటర్స్ కూడా దగ్గరలో లేవు. మూడోది వాటర్ సప్లై అనేది కృష్ణా వాటర్ సప్లై కొంతవరకు పనులు చేసి అది ఆగిపోయింది.
ఓకే.
ఇట్లా ఇది కాకుండా విజయవాడ రోడ్లో ఒక వందల ఎకరాలు భూమి కూడా ఉండటం జరిగింది, ప్రభుత్వ భూమి. అక్కడ ఇండస్ట్రీస్ పెట్టడానికి ప్రయత్నం చేస్తే కూడా ఆ ఇండస్ట్రీస్కి సంబంధించి పర్మిషన్ రాలేదన్నారు. వీటిలన్నింటిని ఏంటంటే ఇవి ప్రధానమైన సమస్యలు ఏంటంటే వాటిని అసలు ఏ స్థాయిలో ఉన్నాయి ఏంటన్నది చూసి వాటిని పరిష్కరించడానికి ప్రభుత్వం అనుమతి తీసుకొని అధికార పార్టీనో లేదనుకుంటే ప్రతిపక్ష పార్టీనో వాటిలన్నింటినీ కూడా కన్విన్స్ చేసుకొని చేయాల్సిన అవసరం అయితే ఉంది. అట్లా
అయితే ఇంతకుముందు అక్కడ పోటీ చేసినటువంటి నాయకులందరూ కూడా మీలాగా మీకంటే ఎక్కువగా కూడా చెప్పారు. అంటే ప్రజలందరూ కూడా అలా రాజకీయ నాయకుల్లాగానే మీరు చెప్పారని అనుకోవచ్చా, లేకపోతే ఇంతకుముందు పోరాట పటిమ కమ్యూనిజం భావజాలం ఉంది కనుక ఒక ప్రణాళికతో పద్ధతిగా ప్రజల దగ్గరకు వెళ్తారని అనుకోవచ్చా? ఎలా చెప్తారు ప్రజలకి?
ఇప్పుడు ఇప్పుడు కమ్యూనిస్ట్ పార్టీలో చిన్నప్పటి నుంచి చేసిన తర్వాత నేను ఇరవై నాలుగు సంవత్సరాలు చేసిన తర్వాత తర్వాత బయటకు వచ్చినా కానీ, ఈ రోజు పార్టీలో ఉన్నా కానీ, ఎప్పుడున్నా కానీ, నేను ఎక్కడున్నా ఎలా ఉన్నా నా భావం కమ్యూనిస్ట్ భావమే, నా ఆలోచన ధోరణి అదే, నా క్యారెక్టర్ కూడా మారదు. ఎందుకంటే ఈరోజు కూడా నేను ఇట్లా ఎంచుకోవడానికి కారణం ఏంటంటే పబ్లిక్లో బోల్డు సమస్యలు వస్తూ ఉంటాయి. సమస్యల మీద మాట్లాడాలంటే ఒక వేదిక కావాలి. మిమ్మల్ని అడిగినా మీరు ఏమన్నా పదవి ఉందా ఏముందా అని చెప్పి మీరే అడుగుతారు. మరి అది లేనప్పుడు మన వాయిస్ కూడా బయటకు వినిపించడానికి కూడా అవకాశం లేదు. కేవలం ఏంటంటే ఇలాంటి సమస్యలు చూడటం, ఖాళీగా ఉండి కూడా మన ఇలాంటి సమస్యలను చూస్తా కూడా మాట్లాడలేకపోతున్నాం ఏమన్న ఆలోచనతోనే ఈరోజు నేను దానికోసం ప్రయత్నం చేయడం జరుగుతుందండి. ఎందుకంటే చూస్తున్నాం సమస్యలు, బోల్డు సమస్యలు చూస్తున్నప్పుడు ల్యాండ్ టైటిలింగ్ యాక్టే ఉంది. నేను అడ్వకేట్ని కాబట్టి చేయగలుగుతున్నా.
అవును.
ఇవి కాకుండా ప్రజలకు సంబంధించిన బోల్డు సమస్యలు ఉంటాయి. అవి ఎవరు చేయాలి? అయితే ప్రజాప్రతినిధులే చేయాలి. అవి ప్రజాప్రతినిధుల ద్వారానే చేయగలుగుతాం.
అవును.
కాబట్టి అలాంటి సమస్యలన్నింటినీ కూడా ఫేస్ చేయాలి. అలాంటి సమస్యలను బయటపెట్టి ప్రజలకు ఉపయోగపడే విధంగా, సొసైటీకి, రాష్ట్రానికి ఉపయోగపడే విధంగా చేయాలి అంటే తప్పనిసరిగా ఏదో ఒకటి అలాంటి పదవి కావాలి. కాబట్టి నేను దానికోసం ప్రయత్నం చేస్తున్నాను. అదేంటంటే ప్రజలైనా సరే ఎవరైనా సరే నా గతంలో నేను ఎప్పుడన్నా రాజీ పడి ప్రయత్నాలు చేసినవి ఏమైనా ఉన్నాయా? మా ఉద్యమాల్లో కానీ స్టూడెంట్స్ ఆర్గనైజేషన్లో కానీ రాజీ పడి ఏమైనా చేసి ఉంటే నేను రాజీ పడే మనస్తత్వమే ఉంటుంది. అలా కాని పక్షంలో మీరు గతాన్ని చూసుకుంటే నా క్యారెక్టర్ ఏంటి, నేను చేసింది ఏంటి అన్నది తెలుసుద్ది. నేను దాన్నే కంటిన్యూ చేస్తాను. నా భావాలు మార్చుకోను, నా క్యారెక్టర్ మార్చుకోను, అలాగే కంటిన్యూ చేస్తాను. కాబట్టి తప్పనిసరిగా నేను జనం కోసం చేయగలనన్న నమ్మకం అయితే నాకు ఉంది.
ఇప్పుడు ఇక్కడ నూజివీడు కౌన్సిల్కి సంబంధించి మీరు మూడు సార్లు ఎలక్ట్ అయినప్పుడు ప్రజల తరపున మీ వాణి వినిపించడానికి ప్రతి సమావేశంలో కూడా గళం విప్పారు. అయితే ఇప్పుడు మీరు అసెంబ్లీ స్థాయికి వెళ్తున్నారు కనుక అసెంబ్లీలో ఎంతోమంది, అంటే పూర్వం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు రెండు వందల డెబ్బై ఐదు ఉన్నాయి, ఈ రోజు ఏమోను నూట డెబ్బై ఐదు స్థానాలకి వచ్చినాయి. అయితే ఈ అసెంబ్లీలో కూడా చాలామంది గళం విప్పకుండా కాముగా వెళ్ళాం, అటెండెన్స్ చేయించుకున్నాం, బయటకు వచ్చాం అనే పరిస్థితులు ఉన్నాయి. దీన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? ఏంటి పరిస్థితులు?
ఇప్పుడు మామూలుగా మున్సిపాలిటీ అంటే ఎవరైనా మాట్లాడవచ్చు, దానికి కొన్ని హద్దులు, దానికి కొన్ని ఏమీ ఉండవండి. ఎందుకంటే అవి ఒక మున్సిపాలిటీ పరిధిలో జరిగే సమస్యలు కాబట్టి ఆ సమస్యల పరిష్కారం కోసం ఇంకో గంట అయినా రెండు గంటలైనా చేస్తాం, మాట్లాడడానికి అవకాశాలు ఉంటాయి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఒకవేళ అసెంబ్లీలోనైతే దానికి ఒక పద్ధతి ఉంటుంది, ఎంతమందికైనా చేయొచ్చు. కానీ ఈ రోజున అసెంబ్లీ జరిగే సమావేశాల సంఖ్య తగ్గిపోయింది.
అవును.
కేవలం దానికోసం ఈ ప్రజల సమస్యలు అనేది మాట్లాడటం కూడా మానేసేసారు.
అవును.
ఇవాళ ఇలాంటివన్నీ కూడా చూస్తూనే ఉంటాం కదా టీవీల్లో.
అవునవును.
ఇప్పుడు ఏంటంటే విషయం, అసెంబ్లీలో నూట డెబ్బై ఐదు మంది ఉన్నా వాస్తవంగా ప్రతి సమస్య మీద ఇచ్చిన తర్వాత మాట్లాడే అవకాశం ప్రతి ఒక్కటి కూడా ఇవ్వాలి, అవకాశం ఇవ్వాలి. మనం అసలు ఏ సమస్య మీద మాట్లాడాలన్నది మనం వాళ్ళకి తెలియజేస్తేనే కదా మనం మాట్లాడటానికి అవకాశం ఇచ్చేది.
అంతే అంతే కదా. అవును.
అంటే ప్రజల సమస్యల మీద అసెంబ్లీలో మాట్లాడటానికి సమాయత్తం అయ్యే వాళ్ళ సంఖ్య తక్కువ ఉందనేది దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి.
అవును.
అలా అంటే అక్కడికి మాట్లాడలేని పక్షంలో కనీసం బయటైనా వాయిస్ ఇవ్వచ్చు, ప్రజల మధ్యకి వెళ్ళి మాట్లాడవచ్చు. కేవలం ఈ రోజున ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా సరే ప్రభుత్వం నడిపించే సంక్షేమ పథకాలను మాత్రమే పంచి వాటిని పంచడం ద్వారానే పెద్ద అభివృద్ధి చేసేస్తున్నాం అనుకుంటున్నారు. అదైతే వాస్తవం కాదు, అది సరైన అభివృద్ధి కాదు. ప్రజల యొక్క పరిస్థితులు, వాళ్ళ జీవన ప్రమాణం పెరగాలి, పెరిగితేనే తప్ప అభివృద్ధి. కేవలం సంక్షేమ పథకాలు అమలు చేసి నేను అది చేశాను, నీకు అది ఇచ్చాను, నీకు ఇది ఇచ్చాను అనేది కరెక్ట్ కాదు. కాబట్టి ఏంటంటే అది నా స్థాయిలో నేనేదో గొప్పగా చేసేస్తానన్న విషయం చెప్పనలేను, కానీ నా స్థాయిలో నేను ప్రతి ప్రయత్నాన్ని కూడా వదలకుండా, జార వదులుకోకుండా చేయడానికి మాత్రం ప్రయత్నం చేస్తాను.
అదే. టీడీపీ తరపు నుంచి టికెట్ ఆశిస్తున్న మీరు పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారిని కలిశారనేది అయితే సమాచారం అందుతుంది. ఇది ఎంతవరకు నిజం? ఏంటా కథ?
కలిసిన మాట వాస్తవమే. అయితే మీతో మీతో ఒక విషయం చెప్పాలి.
ఉమ్.
ఇప్పుడు నేను సిపిఐలో తిరిగినప్పుడు కూడా చిన్నప్పటి నుంచి కూడా నేను అనేక భూ పోరాటాలు జరిగినాయి. భూ పోరాటాల్లో కూడా పార్టీ అధిష్టానంలో కూడా అప్పట్లో దాసరి నాగభూషణరావు గారు, అలాగే ఇక్కడ లోకల్గా ఉన్న స్థానిక నాయకత్వం, వీళ్ళందరూ సహకారంతోనే నేను కూడా ఉద్యమాల్లో పాల్గొన్నా. నేను ఒక్కనే చేసింది ఏం కాదు కదా అది.
అవును.
అదొక పార్టీ, పార్టీ నిర్ణయం, పార్టీ యొక్క ఉద్యమం తీరు, అదే నాయకత్వం యొక్క సహకారం అన్నింటితో పార్టీ నేను ఉద్యమంలో పాల్గొన్నాం.
ఓకే.
దాదాపు నూజివీడులోనే సిపిఐ తరఫున పాతిక వేల ఎకరాలు నా కళ్ళ ఎదురుగానే నేను చూస్తూ ఉన్నప్పుడే చూసాం.
పెంచారు. పెంచారు. అవును.
చంద్రబాబు నాయుడు గారు కూడా అప్పట్లో రావడం జరిగింది. చెక్కపల్లిలోనూ మన సుంకుల దగ్గర యనమదల్లోనూ కూడా వన సంరక్షణ సమితులు స్థాపించి ప్రజలకు కూడా భూములు పంపిణీ చేయడం కూడా జరిగింది అప్పట్లో.
సుంకులు. అవును. హ్మ్. హ్మ్.
ఈ రోజున అనేక రకాలుగా మేము పోరాడినా ఏది చేసినా చంద్రబాబు నాయుడు గారిని కలవడానికి ఏంటంటే సిపిఐ తరఫున కూడా మనం పోటీ చేయొచ్చు. కానీ ఏంటంటే ఈ రోజున ఉన్న పరిస్థితుల్లో పార్టీల్లో ఇప్పుడున్న పరిస్థితుల్లో కేవలం ఎలాంటి పార్టీలే తప్ప కమ్యూనిస్ట్ పార్టీల పరంగా పోటీ చేసే పరిస్థితులు ఈ రోజున లేవు. నాకు వేరే ఏదో అవకాశం వచ్చింది కాబట్టి ఈ అవకాశం ద్వారా మనం ఒక సంస్థ ఉంది, ఆ సంస్థ ద్వారా మనం మన వాయిస్ వినిపించవచ్చు, ప్రజలకు కొంత చేయొచ్చు అన్న ఉద్దేశంతోనే కేవలం ఆయన కలవడం జరిగింది. ఆయన కూడా మూడు నిమిషాలు నాలుగు నిమిషాలు మాట్లాడారు.
అదే.
ఆయనకి మళ్ళీ మాట్లాడదాము, నేను సమయం ఇస్తాను నీకు మాట్లాడటానికి అని చెప్పి చెప్పడం జరిగిందండి.
ఆయన ఏమన్నా మీకు సుస్పష్టమైన హామీ ఏమన్నా ఇచ్చారంటారా?
అలాంటివి ఏమీ లేవండి, హామీ అలాంటివి ఏమి లేదు.
హ్మ్. హ్మ్.
నాకు నన్ను నన్ను అడిగారు, నేనేంటంటే నాది ప్రొఫైల్ ఇచ్చాను, ప్రొఫైల్ చూశారు, చూసిన తర్వాత మళ్ళీ మాట్లాడదాం అని అన్నారు.
హ్మ్.
అంతే తప్ప నాకు హామీ ఇవ్వటం కానీ ఏం జరగలేదు. అందుకనే నేను ఆ నియోజకవర్గంలో కానీ తిరువూరు కానీ వాళ్ళతో ప్రజలతో కానీ వెళ్ళటం చేయటం కూడా నేను చేయటం లేదు. ఎందుకంటే అక్కడ పార్టీ ఒక ఇన్ఛార్జిని నియమించింది.
అదే.
ఆ ఇన్ఛార్జి ఉండగా నేను వెళ్ళి అక్కడ వేరే రకంగా నేను మాట్లాడటం, వేరే కుంపట్లు పెట్టడం, అది పార్టీకి నష్టం, ఇన్ఛార్జిని కూడా అవమానించినట్టు అవుతుంది. అందుకని నేను అలాంటి పనులు కూడా పనులు కూడా చేయలేదు.
ఓకే.
ఆయన చంద్రబాబు నాయుడు గారు ఆ అవకాశం ఇస్తే చేస్తాం. ఒకవేళ అవకాశం రాలేదనుకోండి, ఈరోజు అడ్వకేట్గా నేను ఏం చేస్తున్నాను, ఒక పౌరుడిగా నేనేం చేస్తున్నాను, అదే పద్ధతిలో నా యొక్క యాజిటేషన్ చేస్తూనే ఉంటాను.
మీరు ఎలాగో ప్రజా సమస్యల మీద పోరాడుతుంటారు సార్.
వాటి మీద నా పని నేను చేస్తూనే ఉంటాను. అవకాశం వస్తే ఎక్కువ స్థాయిలో చేయగలం, పార్టీకి ఉపయోగపడడం పడగలం, ఇప్పుడు అధిక నాయకత్వానికి ఉపయోగపడగలం.
అదేనండి. ఖచ్చితంగా.
పార్టీ కనుసన్నల్లో పనిచేయాలి, ఎప్పుడైనా పనిచేయాల్సిందే కాబట్టి పని చేస్తా ప్రజల సమస్యలు కూడా వాళ్ళ దృష్టికి తీసుకెళ్ళి సమస్యల పరిష్కారం కోసం చేయడానికి అవకాశం.
ఓకే సార్ ప్రకాష్ గారు, అయితే మీరు చివరిగా తిరువూరు నియోజకవర్గ ప్రజలకి ఏం చెప్పదలుచుకున్నారు?
తిరువూరు ప్రజలకి చెప్పడానికి వాస్తవంగా నూజివీడు అనేది తిరువూరుకు పక్కన ఉన్న ప్రాంతమే. గతంలో కూడా ఎన్నో సమస్యల మీద ఎన్నో అక్కడ యాజిటేషన్ జరిగి జరిగినప్పుడు కూడా మేము వెళ్ళాము, తిరువూరు వెళ్ళడం జరిగింది. తిరువూరులో కూడా కొన్ని భూ పోరాటాలు అలాంటివి కూడా జరిగినాయి. అలాంటివి కూడా నేను ప్రత్యక్షంగా పాల్గొనకపోయినా అనేక సందర్భాల్లో నేను కూడా వెళ్ళడం కూడా జరిగింది అక్కడికి.
అదే. అవును.
నా యొక్క బయోడేటా కానీ, నా యొక్క పాత పరిస్థితులు, నా పాత ఉద్యమాలు కానీ, పాత చేసిన ఇరవై నాలుగు సంవత్సరాలు నేను కమ్యూనిస్ట్ పార్టీలో చేసింది కానీ, లేదంటే తర్వాత నేను ఈ రోజు వరకు నాలో మార్పు వచ్చిందా లేదా అన్నది కూడా ప్రజలందరూ చెక్ చేసుకోవచ్చు. నేను చేయగలనా లేదా అన్నది ప్రజలు చెక్ చేసుకోవచ్చు. నూజివీడులో కూడా ఎంతోమంది దగ్గర ఎంక్వైరీ చేసుకోవచ్చు.
అవును. అదే.
చేసుకుంటే నేను నిలబడగలనా, చేయగలనా లేదా అన్నది ప్రజలు చూసుకొని నాకు సహకారం అందిస్తే తప్పనిసరిగా తిరువూరుని అభివృద్ధి చేయడానికి, అలాగే ప్రజల యొక్క సమస్యలు పరిష్కరించడానికి, అదేవిధంగా రాష్ట్రానికి సంబంధించి ప్రజా వ్యతిరేక విధానాలు ఏమన్నా ఉంటే వాటికి సంబంధించి కూడా ప్రభుత్వం దృష్టికి కానీ లేదా పార్టీ దృష్టికి కానీ తీసుకెళ్ళి వాటి సమస్యల పరిష్కారానికి కృషి చేయడానికి ప్రయత్నం చేస్తాను.
ఓకే సార్ ప్రకాష్ గారు, ఆల్ the best. మీకు చంద్రబాబు Naidu గారు మీకు టికెట్ ఇవ్వాలని తిరువూరు నుంచి మీరు చెప్పండి సార్.
Thank you. ఇంకోటి అంటే ఇంకోటి ఇంకో విషయం ఒక విషయం చెప్తాను.
ఉమ్.
ఇప్పుడు ప్రభుత్వం ఇంతకుముందు టిడ్కో గృహాలు ఇచ్చింది.
అవును.
టిడ్కో గృహాలకి పబ్లిక్ చాలామంది లక్షల రూపాయలు కట్టారు, వేల మంది కట్టారు.
ఉమ్. అవును.
నూజివీడు మున్సిపాలిటీని చూస్తే బోల్డంత మంది రెండు వేల మంది పైగా కట్టారు డబ్బులు.
అవును.
ఈ రోజున ఆ డబ్బులను పక్కన పెట్టి ఆ డబ్బులను పక్కన పెట్టి అవి కాకుండా పక్కన స్థలాలు ఇవ్వడం జరిగింది.
ఉమ్.
ప్రతి స్థలం కూడా ఊరు బయటికి తీసుకెళ్ళి ఇవ్వడం జరిగింది కాలనీలని.
అవును. జగనన్న కాలనీలో. అవును.
అంటే ఇవి డబ్బులు కట్టినవి అసలు ఉన్నాయా లేవా ఆ అకౌంట్లో అన్నది తర్వాత విషయం, అది ప్రజలు తెలుసుకోవాలి.
ఉమ్. అవును.
ఆ డబ్బులు వీళ్ళు కట్టిన డిపాజిట్ చేసిన డబ్బులు అకౌంట్లో ఉన్నాయా లేవా అన్నది ప్రజలు తెలుసుకోవాలి.
ఉమ్. ఉమ్.
రెండోది ఏంటంటే అసలు ఆ ఇల్లు ఇవ్వకోకుండా ఊరు బయటికి తీసుకెళ్ళి స్థలాలు ఇవ్వడం ఏంటన్నది కూడా ఆలోచించాలి. అంటే నేను ఫీల్ అయ్యేది ఏంటంటే ఇది వరకే ఎస్సీలని బీసీలని లేదంటే లేని వాళ్ళందరినీ ఊరు బయట ఉంచేవాళ్ళు, ఊరు బయట ఉంచేవాళ్ళు.
అవును. అవును. గత కాలంలో.
తర్వాత తర్వాత ఏమైందంటే అవి కూడా ఊళ్ళల్లో కలిసిపోయి ఉన్నాయి.
అవును.
ఈ రోజున మరి ఊరు బయటికి తీసుకెళ్ళి మళ్ళీ ఇవ్వడంలో ఉద్దేశం ఏంటంటే మళ్ళీ పాత రోజులు తీసుకొద్దాం అన్న ఉద్దేశం ఏంటన్నది సరే అంటరానితనం అని నేను అన్నగానే ఇప్పుడు నిరుపేదలని వీళ్ళందరినీ కూడా బయటికి తీసుకెళ్ళి పెట్టడం అనేది ఉద్దేశం ఏంటన్న అనుమానాలు కూడా ఉన్నాయి.
అంటే మళ్ళీ అంటరానితనం మళ్ళీ పునరావృతం. ఆ. అదేలేండి. అవును.
ఒక ప ఒకవైపు అది, రెండో వైపు ఏమో ఈ land titling act యాక్ట్ మూడోది ఏంటంటే ఒక ఎస్సీ సామాజిక వర్గంలో కానీ బీసీ సామాజిక వర్గం ఇప్పుడు జగన్ గారును అలాగే చాలామంది మాట్లాడుతున్నారు.
TIDCO issue act ఒకటి. అవును.
ఏంటంటే మినిస్టర్లు వీళ్ళు కూడా నా ఎస్సీలు, నా బీసీలు, నా ఎస్టీలు, నా మైనార్టీలు అని.
అవును.
నీ ఎస్సీలు నీ ఎస్టీలు కాదు, ఇక్కడ అందరికీ అవకాశం ఉంది, అందరూ మాట్లాడవచ్చు ఆ విషయాలు.
ఉమ్. ఉమ్.
కానీ వీళ్ళలో నాయకత్వ స్థాయికి తీసుకెళ్ళి తీసుకెళ్ళి ఎంతోమందికి నాయకులుగా చేశాము, మేము ఎంతో వాళ్ళని అభివృద్ధి చేస్తాం అంటున్నారు.
ఉమ్.
ఒకళ్ళకి నాయకత్వం ఇచ్చి వంద మందిని పరిపాలించడం అనేది ఉద్దేశం ఏంటన్నది నాకు అర్థం కావట్లా.
ఓకే.
రెండోది, నాయకత్వ స్థాయిలో ఇచ్చిన వాళ్ళు కూడా ప్రజలకు అసలు ఎంత చేశారు, ఏం చేశారు ఇప్పటి వరకు అన్నది కూడా చెప్పాల్సిన బాధ్యత వాళ్ళకు కూడా ఉంది. ఇప్పుడు కోడికత్తి సీన్ అని, అలాగే వేరే మన డాక్టర్ సుధాకర్ గారు అని, అలాగే ఇది మాస్క్ పెట్టుకోలేదని ఒక ఆయన, ఇంకొక ఆయన ఎవరినో ఇంటికి పార్సిల్ చేయటం అనేది, ఇవన్నీ కూడా మరి దాదాపు ఎస్సీల్లోనే ఉన్నారు వాళ్ళు.
సుధాకర్ గారు. అవును. అవును. అవును.
మరి అసలు వీళ్ళకి ఏం న్యాయం చేశారు అన్నది మరి మా ఎస్సీలు, మా బీసీలు అనేవాళ్ళు ఏం న్యాయం చేశారన్నది
అవును. అదేలే. అంటే సామాజిక న్యాయం క్షేత్రస్థాయి వరకు రావట్లేదంటారు.
అలా క్షేత్రస్థాయి వరకు కాదు. వీళ్ళు ఏంటంటే ఏం జరుగుతుందంటే కేవలం మాట్లాడకుండా ఉండేవాళ్ళని కొంతమందిని దగ్గర పెట్టుకోను, లేదనుకుంటే కొంతమందిని చూపించి మిగతా వాళ్ళందరినీ మీకేదో చేసేస్తున్నాం అని చెప్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
వీళ్ళు కూడా ఏంటంటే మాట్లాడే పరిస్థితిలో ఉండకపోవటం అనేది కూడా ఇది ఆ ఎస్సీలకి, ఆ ఎస్టీలకి, బీసీలకి మేము కూడా ఉన్నాం కాబట్టి మాకు ద్రోహం చేయటమే తప్ప ఇది వాళ్ళని ఉద్ధరించడానికి చేసే కార్యక్రమం అయితే కాదండి ఇది.
హ్మ్. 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 అవును. అదే. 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 అదే సార్.
అది
ఓకే సార్. సరే, ఏదైనప్పటికీ మీ పోరాటాల ఫలితంగా మీ బయోగ్రఫీ కూడా ఇదంతా చూసి ఈ తెలుగుదేశం పార్టీ తరపు నుంచి అధినేత చంద్రబాబు నాయుడు గారు మీకు టికెట్ ఇవ్వాలని కోరుకుంటాం. అలాగే మీరు తిరువూరు నుంచి అసెంబ్లీ స్థాయికి ఖచ్చితంగా వెళ్ళి ప్రజలందరి సమస్యలు పరిష్కరించే విధంగా మీ గళం వినిపించాలని చెప్పి కోరుకుంటాం సార్. All the best.
నేను చాలా లైట్గా తీసుకుంటానండి ఇది.
అదే అదే సార్.
చాలా లైట్గా తీసుకుంటాను. మనం ప్రయత్నం చేస్తున్నాం, అవకాశం ఉంది కాబట్టి ప్రయత్నం చేస్తున్నాం.
ఓకే. అవును. అదే. అదే. అవును.
అయితే అవుద్దా, లేదంటే లేదు.
అవును. అదే.
గుర్తిస్తే చేస్తాం, గుర్తించకపోతే మా స్థాయిలో మేము ఏదో చేసుకుంటూ వెళ్తాం.
అవును. ఒకవేళ వాళ్ళు గుర్తించకపోయినా ప్రజా సమస్యల మీద మీ పోరాటాలు కొనసాగుతూనే ఉంటాయి.
దాని మీద నా వాయిస్ ఆగదు, నేను మార్పు నాలో మార్పు రాదు, అలాగే ఉంటుంది.
ఎట్లాగో ఉంటాయి. అవును. అదే. అదే.
ఏం జరుగుతుంది అది జరుగుతుంది.
Okay. Okay sir. Once again all the best sir.
Okay, thank you, thank you.
Thank you.